నమస్తే మిత్రులారా, వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు TET కావచ్చు, DSC కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, అంటే నిరుద్యోగులు వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు యూట్యూబ్ ఛానళ్ళు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అయితే వాళ్ళందరినీ కూడా ఫ్రీ classes అందించడానికి మనమందరం కూడా ముందుకు వద్దాము, నిరుద్యోగులు అండగా నిలుద్దామనేటువంటిది నా యొక్క కాన్సెప్ట్. ఎందుకంటే మనం ఏదో ఒక పొజిషన్లో కొద్దిగా మంచిలోనే ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకైతే కొద్దిగా మనము డబ్బు రూపంలో సాయం చేయలేము, కానీ మన యొక్క ఉన్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేసుకుంటే వాళ్ళకైతే సాయం చేయొచ్చు. చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే అంటే వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి ఇప్పుడు TET ఉంది కాబట్టి TET ఒక రెండు ఎగ్జామ్లు పెట్టి, మూడు ఎగ్జామ్లు పెట్టి, నాలుగు ఎగ్జామ్లు పెట్టి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఫ్రీ classes చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది. నిజంగా చాలామంది ఆస్పిరెంట్స్ నిజంగా ఆర్థిక పరిస్థితులు బాగాలేక, కోచింగ్ రాలేక వాళ్ళ పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, చిన్న పిల్లలు కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మనం సాయం చేసిన వాళ్ళ అవుతాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారో పెద్ద మనసు చేసుకుని నిరుద్యోగులకు అండగా నిలిచేటువంటి కొంత అయినా సర్వీస్ మోటో ఆధారంగా తప్పకుండా మన క్లాసులు అనేటువంటి చేద్దాం. నా వంతుగా నేను టెట్కి సంబంధించింది కావచ్చు, డిఎస్సికి సంబంధించింది కాబట్టి జనరల్ ఇంగ్లీష్ గ్రామర్ అనేటువంటిది ఫ్రీగా అందిస్తున్నాను. రోజు క్లాసులు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే డబ్బే ప్రామాణికం కాదండి, మనకు అంతో ఎంతో జీవించడానికి, ప్రాథమిక అవసరాలు తీర్చుకోవడానికి అంతో ఇంతో పొజిషన్లో ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే కొద్దిగా సహాయం చేయడానికి కొద్దిగా అవకాశం దొరికిందని చెప్పి మనం ఫ్రీ క్లాసులు చేయడం కానీ, ఫ్రీ ఎగ్జామ్ పెట్టడం కానీ ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను నమస్కరిస్తున్నాను వివిధ యూట్యూబ్ ఛానల్ నడిపేటువంటి అందరికీ కూడా. కాబట్టి నా ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనము సర్వీస్ మోటో ఆధారంగా నిరుద్యోగులకు అండగా నిలుద్దాము. జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్, వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న స్వీటు లక్షల కోట్ల కంటే సంతృప్తిని ఇస్తుంది. కాబట్టి ఆ వైపుగా యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నటువంటి వాళ్ళ యొక్క ఆలోచన ఉండాలని, అంతో ఇంతో మీకున్నటువంటి దాంట్లోనే ఫ్రీ సర్వీస్ చేసే విధంగా వివిధ యూట్యూబ్ ఛానల్కి నేనైతే రిక్వెస్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. చాలామంది అంటూనే ఉంటారు, ఒక యాప్ తీసుకొని దాంట్లో కొన్ని వీడియోస్ పెట్టుకొని అమ్ముకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బే అన్నిటికీ ప్రధానం కాదండి, కొన్నిటికి డబ్బే ప్రధానం కావచ్చు, కానీ నీ జీవితంలో నీ యొక్క పర్పస్ ఏంది అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. మనకు అంతో ఇంతో పొజిషన్ ఉంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ నీ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేయడం అన్నట్టు. కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తే తోటి నిరుద్యోగులకు ఎవరైతే మన దగ్గర ఉన్నటువంటి కోచింగ్ వెళ్ళలేనటువంటి, ఆర్థిక పరిస్థితులు బాగలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా సహాయం అనేటువంటిది అందుతుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. అలాంటి యూట్యూబ్ ఛానల్ ఏవైనా ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు చేస్తున్నటువంటి classes కూడా మన నిరుద్యోగ అభ్యర్థులకు ఉపయోగకరంగా ఉండాలి. ఆ రకంగా ఉంటే తప్పకుండా నిరుద్యోగులు మీకు అండగా కూడా నిలుస్తారు. యూట్యూబ్ నుంచి దాదాపుగా చాలామంది లక్షల రూపాయలు తీసుకున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. అయితే నేను రిక్వెస్ట్ చేసేటువంటిది ఏమిటంటే ఫ్రీగా కొంత అందించండి. ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీకు వస్తున్నటువంటి దాంట్లో ఫ్రీగా డబ్బు రూపంలో కాకుండా మీకు ఉన్నటువంటి దాంట్లోనే సర్వీస్ మోటోలో ఏదైనా చేయండి నిరుద్యోగులు అనేటువంటిది నా యొక్క రిక్వెస్ట్. సో ఎనీహౌ మిత్రారా, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వీటన్నిటిని ఉపయోగించుకొని మీ యొక్క జీవిత లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి తను చేస్తున్నటువంటి ప్రయత్నానికి సపోర్ట్ లభిస్తే హండ్రెడ్ పర్సెంట్ తను అనుకున్న లక్ష్యం చేరుకునే క్రమంలో వివిధ వ్యక్తుల యొక్క సహా సహకారాలు అందుకొని మీ గమ్యంలో మీరు చేరుకోవాలని, గమనంలో ఉండాలని hundred percent Sreenu English Club అని యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా వివిధ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నటువంటి అన్నలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మన నుంచి సహాయం పొందితే వాళ్ళ జీవితంలో మర్చిపోలేరు. కాబట్టి అలాంటి సహాయము వీలైతే చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.